Hi friends, today's update. కుక్కతో బిడ్డను పోలుస్తావా? పిల్లల్ని కంటే సరిపోదు, మళ్ళీ మంట రాజేసిన రష్మీ గౌతమ్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. సోషల్ మీడియాలో రష్మీ గౌతమ్ కామెంట్స్ వివాదాస్పదం అవుతున్నాయి. తాజాగా ఆమె బిడ్డ కంటే వీధి కుక్క ఎక్కువ అన్నట్లు మాడ మాట్లాడడాన్ని ఓ నెటిజన్ తప్పుబట్టారు. ఈ సీరియల్ చర్చ జరిగింది. యాంకర్ రష్మీ గౌతమ్ జంతు ప్రేమికురాలు. ఆమె ఏ రూపంలో జంతువులను హింసించినా రియాక్ట్ అవుతారు. జంతు సంరక్షణ కోసం ఆమె కృషి చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా అవగాహన కల్పిస్తూ ఉంటారు. రష్మీ గౌతమ్ జంతు ప్రేమ వర్గాన్ని కోపానికి గురిచేస్తుంది. అసలు మనుషుల కంటే వీధి కుక్కలే ఎక్కువ అన్నట్లు ఆమె మాట్లాడుతుంది. గతంలో హైదరాబాద్లో ఓ బాలుడు వీధి కుక్కల దాడిలో మరణించాడు. అప్పుడు రష్మీ గౌతమ్ సోషల్ మీడియాలో పెద్ద రచ్చ చేసింది. బాలుడు మరణంలో వీధి కుక్కల తప్పేమీ లేదు, పేరెంట్స్ అజాగ్రత్తగా ఉండటం వల్లనే జరిగిందని ఆమె అన్నారు. దాంతో నెటిజన్స్ ఆమెకి ఏకి పారేశారు. మీలాంటి వాళ్ళ వాళ్ళనే అధికారులు కుక్కల్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు, మీరు కేసులు పెడుతున్నారని అన్నారు. తాజాగా తెలంగాణ రాష్ట్రంలోని తాండూరులో ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. వీధి కుక్కల దాడిలో ఓ బాలిక మరణించింది. దీనిపై రష్మీ గౌతమ్ స్పందించారు. మరలా ఆమెకు నెటిజన్స్తో సోషల్ మీడియా వార్ షురూ అయింది. ఓ నెటిజన్, నీకు గురించి ఏం మాట్లాడాలో కూడా తెలియడం లేదు. ఒక బిడ్డ కంటే కూడా కుక్కకు నువ్వు ప్రాధాన్యత ఇస్తావు. నీవు మానవత్వం లేని మాటలు అని కామెంట్ చేశాడు. ఈ కామెంట్కు సమాధానంగా రష్మీ గౌతమ్, నేను తల్లిదండ్రుల బాధ్యతగా ఉండాలని చెప్పను అని కామెంట్ చేసింది. పిల్లల్ని కనగానే సరిపోదు, వాళ్ళని భద్రంగా పెంచే బాధ్యత తల్లిదండ్రులదే అని రష్మి పరోక్షంగా చెప్పింది. ఆమె కామెంట్ వైరల్ అవుతుంది. ప్రస్తుతం Rashmi Gautam extra Jabardasth, Sridevi drama company షోలలో యాంకర్గా వ్యవహరిస్తుంది. ఇదండి టుడేస్ అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.